అట్లా కింద దిగు, అట్లా కింద తీసు.
భయం కాదా అన్న నీకు?
జర్రపోతుంది. ఏ నాకు బాము పో, నాకు బాము. మనం బయటకు పోనా?
ఒక్క బాగా పక్క నా మొగుడు నమ్ముడు.
ఓ నా అమ్మ తండ్రి, ఏ ఇక్కడ రాని మంచిగా చేయి జారిపోతే ఏడు దాకా నాకు మామది ఇట్లా తీసుకున్నాడు మొగోన్లాగా తీసుకుంటే అది చూస్తున్నావాడా?
నాకు తలకాయ నొప్పి వేసుకొచ్చిన తిప్పలు నాకైతే
అటు చూస్తున్నావు, అది అట్లా చేస్తున్నది ఆడ జారిపోతే.
దానికి నువ్వు అంతా.
ఏ మా కళ్ళ చూస్తుంది అది.
అంటున్నాను.
ఇడి చెల్లె ఏ ఊకొప్ప.
హలో గాయ్స్, మీరు చూస్తున్నది ఇండియా స్పెటికల్ వెనమస్ కోబ్రా. చాలా స్మాల్ సైజులో ఉంది, చాలా అగ్రెసివ్లో ఉంది. ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎక్కడైనా ఉంటే మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే వెంటనే వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మంత్రాలకి తంత్రాలకి తాయెత్తులకి లొంగే పాములు కాదు ఇవి. మామూలుగా చెప్తూ ఉంటారు అంతే. పెద్దలు ఒక మూఢనమ్మకంగా కొట్టిపాడేశారు దాన్ని. ఏమంటే మేము వీటిని పట్టుకుంటాం కాబట్టి మాకు అన్నీ తెలుసు. ఇది మంత్రాలకు కానీ ఉసుక మంత్రించుకొచ్చేది, అది అది మంత్రించుకొచ్చేది అట్లాంటివన్నీ రావు, అన్నీ ఫేకే అవి. ఎందుకంటే తెలుగు ఉన్నట్లు ఇంకా మామూలు ఏం తినడం దానికి ఊర్లో ఊరు బయట ఏం దొరకక ఇంకా ఊర్లోకి వచ్చింటాయి. ఎక్కడైనా ఉంటే ఫోన్ చేయండి, మా ఇట్లా వాళ్ళకే వచ్చి పట్టుకొని పోతాము. సంపద్దాన్ని దయచేసి.
అందులో దీంట్లో తల మీద రాళ్ళు ఉంటాయంటారు, రాళ్ళు కూడా ఉండవు, ఫేక్గా సృష్టిస్తారనమాట. ఇప్పుడు అది పడగ ఇప్పుడు లేపింది కాబట్టి ఇట్లా గుబ్బ ఉంటుంది అనమాట. ఆ గుబ్బలేకి ఎన్నైనా దొరికితే రాళ్ళు పోతూనే వస్తాయి. ఇక్కడ తల మీద కోస్తే బ్లే మళ్ళా మన చేతికే మనం కోసుకొని ఇక్కడ ఫేకి కట్టించుకుంటే మన చేతికి కూడా ఒకసారి కనిపించదు అట్లా అనమాట. అంత దగ్గరికి ఎవరు వంగి చూడలేరు కాబట్టి పాముని అట్లా దాని మీద ఆడ కోసి లోపల దొబ్బుతారు రాళ్ళు ఈ పడగలకి. అది తెలియని వాళ్ళు రాయి ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అంటారు, అన్ని ఫేకే అవి. ఇలాంటి పాములు కరిస్తే కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ఎమ్మెన్యే మాకు పలానా పాము కొరికిందని చెప్పండి, ఎమ్మెన్యే వాళ్ళు ట్రీట్మెంట్ అనేది చేస్తారు. ఇప్పుడు రాడిస్నేకి టీటీ ఇంజెక్షన్ ఉంది, మామూలు ఇది నాగుపాము కాబట్టి యాంటీవెనమ్ ఉందనమాట. అట్లా మాకు పలానా పాము కొరికేదని చెప్తే వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తారు. ఈ కళ్ళకి చెట్టు వేయించుకునేది, ఆ చెట్టు తినేది, ఇట్లాగా మధ్యలో తిరిగి ప్రాణాలు పోగొట్టుకోవద్దండి. ఎందుకంటే మీ మంచి గురించే మేము చెప్పేది. మీరు నమ్మాలి మనం చెప్పినటివి, మీరు నమ్మరు అయినా కూడా ఆటికైనా కూడా అట్లే ఆడుండేది ఆటికే పోతాం మేము అనే రకం అనమాట. కొంతమంది పాములలో కూడా ఆట ఆడిస్తుంటారు, ఇది ఎక్కడ తిరిగితే అక్కడ తిరుగుతుంది అని అట్లా అనమాట. అది దానికి ఆట, ఇది ఎక్కడ తిరుగుతుందో అక్కడే చూస్తూనే ఉంటుంది అది దాని ఆట. అది ఏడైతే కొరుకుదాము అనే దాడి చేసే దాని మూమెంట్లో ఉంటుంది అనమాట అది. అంటే చెప్పలేను కానీ నిన్న నుంచి మాత్రము ఎవరి మీద పోలేదు. అది ఎంతసేపు ఉన్నా ఇప్పుడు నా మీద తప్పనిసి ఎవరి మీద ఉన్న ధ్యాస ఏమంటే నడుచుకుంటూ వస్తారు కాబట్టి దాని మీద ధ్యాస ఉంటుంది అంతే. సరిగ్గా పెట్టు కెమెరా, సరిగ్గా పెట్టాలి కెమెరా.
ఏ దగ్గర పెట్టినప్ప ఏం చేస్తావు వెనక్కి గందిరితే?
అట్లా కింద దిగు, అట్లా కింద తీసు,
అమ్మ పైకన్నా లేపిని
అట్లా కింద కూర్చోనా ఇట్లా వేస్తుంది అట్లది.
భయం కాదా అన్న నీకు? ఏం ఖర్చు నువ్వు ఆడేమరా బెండ.
ఏ సా దాని అల్లి దాని అల్లి వేసుకున్నది కుక్క వస్తుంది, కొద్ది అర్థం వస్తుంది కుక్క.
తింటావా?